Hi everyone, welcome back to our channel Mamata S M C vlogs. So నేనైతే సండే స్పెషల్ ఈరోజు చికెన్ కర్రీ అయితే చేశాను అండ్ రో రాగి దోశ అయితే చేశాను అనమాట. చూడండి, first of all chicken already ఒకసారి కడు కడిగాను నీట్గా, మరోసారి మరొకసారి కూడా కడుగుతున్నాను అనమాట. కడాయి పెట్టేసి అయితే ఆనియన్ కట్ చేసి అయితే వేసాను. అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే బాగా వేగనివ్వాలి. సో పక్కనైతే వైట్ రైస్ పెట్టాను, ఇటు పక్క అయితే చికెన్ చేస్తున్నాను. కరివేపాకు వేసుకున్నాను. సో ఇప్పుడైతే చికెన్ వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా బాగా డీప్ ఫ్రై కానివ్వాలి చికెన్ కూడా. సో మధ్య మధ్యలో అయితే ఇలా వంట చేసుకుంటూ మా పిల్లలు అయితే సరదాగా అయితే బాగా ఆడుకుంటున్నారు. అల్లరి చిచ్చరి పిడుగులు అనమాట. ఉన్నది ఇద్దరే కానీ చాలా అల్లరి చేసేస్తారు. చూడు, మా బాబు అయితే మా పాప ఫ్రాక్ వేసుకొని అయితే బాగా బాగా అంటే తులువ అంటే తులువ చేసేస్తున్నాడు. ఏమేమో గేమ్స్ ఆడేసుకుంటున్నారు. సో వాళ్ళది కూడా ఒక మెమొరీగా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. సో అలాగే ఒక చిన్న హెలికాప్టర్ అయితే తీసుకున్నారు, వాటితో అయితే సరదాగా అయితే ఆడుకుంటున్నారు. సండే కదా, సో హంగామా అయితే చేసేస్తున్నారు, ఫుల్ కేరింతలు పెట్టేస్తున్నారు. సో అందుకని నేను మెమొరీగా ఉంటుందని చెప్పేసి మధ్యలో వాళ్ళ వీడియో కూడా పెట్టానన్నమాట. సో సండే స్పెషల్ అయితే ఇలా జరుగుతుందన్నమాట మా ఇంట్లో అయితే. సో ఒక పక్క వంట చేస్తున్నాను, ఒక పక్క వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు అనమాట, ఆడుకుంటున్నారు. సో నేనైతే మళ్ళీ వచ్చేసి అయితే చికెన్ అయితే మరోసారి అయితే బాగా కలుపుతున్నాను. సో ఒక పక్క అయితే రైస్ ఉడుకుతుంది. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేస్తున్నాను, చికెన్లో అయితే వేసుకుంటున్నాను కాస్త, అలాగే కాస్త పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కూడా మిక్స్ చేస్తున్నాను. అంతా కూడా కలిపిన తర్వాత ఒకసారి మూత అయితే పెట్టేసుకునాలి. తర్వాత ఒక చిన్న టమాటా ముక్కలు అయితే కట్ చేసి వేసుకున్నాను. అది కూడా బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుతున్నాను. ఇప్పుడు చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. చికెన్కి సరిపడతంత అయితే వేసుకున్నాను చిల్లీ పౌడర్ అయితే. సో అది కూడా అప్పుడే వాటర్ వేయకుండా అయితే ఇలా ఆయిల్లో అయితే ముక్కకు బాగా అంటుకునే విధంగా అయితే బాగా మిక్స్ చేసి కాసేపు అలాగే మూత పెట్టేసుకొని పెట్టాలి. తర్వాత మనకు తగినంత వాటర్, గ్రేవీ కావాలనుకున్నాం కదా, అలా తగినంత మనం వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను.
అలాగే కాస్త ధనియా పౌడర్ కూడా వేసేస్తున్నాను. అది కూడా బాగా మిక్స్ చేస్తున్నాను. చూడండి ఎలా అయ్యిందో. మనం కాస్త గ్రేవీగా అనుకున్నాం కదా, కాస్త థిక్నెస్గా రావడానికి కాస్త కో కోకోనట్ పౌడర్ అయితే వేస్తున్నాను. సో కోకోనట్ పౌడర్ వేస్తే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. చూడండి, నేనైతే లాస్ట్లో అయితే కోకోనట్ పౌడర్ అయితే వేసేసాను. చూడండి గ్రేవీ అంతా కూడా చిక్కగా ఎలా అయిపోయిందో. యమ్మీ టేస్టీ మాత్రము భలే టేస్ట్ అనిపిస్తుంది. చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. గ్రేవీ అంతా దగ్గరగా చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తున్నాను. చికెన్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే చేసేసాను. సో మావాడైతే పొయ్యి మీద దించనే లేదా, అప్పుడే ముక్కలు వేయి అని చెప్పేసి రెండు ముక్కలు వేయించుకుని అయితే తింటున్నాడు. సో ఇది కూడా ఒక మెమొరీగా ఉంటుంది అని చెప్పేసి <laughs> నేనైతే వీడియో తీసాను అనమాట. చూడండి ఎలా తింటున్నాడు, తుంటా తుంటా చేసేస్తున్నాడు. అందుకే మధ్యలో ఇది కూడా పెట్టేశాను. గోల గోల చేసేస్తున్నారు సండే అయితే. సో ఇప్పుడైతే రాగి దోశ అయితే వేస్తున్నాను. సో ఎప్పుడు కూడా చపాతీ జొన్న రొట్టె అని కాకుండా ఇప్పుడు దోశ అని మామూలు దోశ కాకుండా రాగి దోశ అయితే వేస్తున్నాను చికెన్కి కాంబినేషన్గా. సో హెల్తీకి హెల్త్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అందుకని రాగి దోశ అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, మా పిల్లలైతే దోశలను అన్నిటిని రకరకాలుగా పేరు పెట్టేస్తారు. ఇదేమో రాగి పిండితో వేసాను కదా, కాస్త బ్లాక్ దోశ అని చెప్పేసి అంటారు. పెసరట్టుతో వేస్తానేమో గ్రీన్ దోశ అంటారు. వైట్ దోశనే కావాలి మమ్మీ మాకు అని చెప్పేసి అంటారు. సో నేనైతే ఇది హెల్దీ ఉంటుందని చెప్పేసి ఇలా ఉంటుంది అలా ఉంటుందని చెప్పేసి నచ్చ చెప్పేసి అయితే తినిపెడతాను. వద్దని చెప్తారు, కలర్ చూడగానే వద్దని చెప్పేస్తారు. అందుకని నేనైతే అన్నీ దీంట్లో ఉన్న బెనిఫిట్స్ హెల్త్ పరంగా ఏదైతే ఉంటుందని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అలా అప్పుడు అలాగా అని చెప్పేసి తింటారనమాట. చూడండి, రాగి దోశ అయితే వేసాను. సో నేను సో నేను మా బాబు అయితే చికెన్ వేసుకొని అయితే తింటున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇలా రాగి దోశ చికెన్తో కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? టేస్ట్ మాత్రం అద్రిపోయింది. చికెన్ అండ్ రాగి దోశ అయితే సూపర్ కాంబినేషను. టేస్ట్ మాత్రం యమ్మీ, చాలా చాలా బాగైంది. సో ఈ విధంగా అయితే గడిచిందనమాట సండే స్పెషల్ పిల్లలతో సరదాగా మా ఇంట్లో అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. మరి మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.